న్యూస్ కు స్వాగతం ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకండ్ లో మీ ముందుకు చూస్తూనే ఉందండి నిరంతర వార్తా ప్రసారాలు సూర్యాపేట జిల్లా దొండపాడు గ్రామంలో గంజాయి పట్టివేత అశోక్ నాగార్జున రత్నాకర్ రెడ్డి నాగరాజు సాయి మొదలగు యువకులు దొండపాడు గ్రామంలో ఒక ఖాళీ స్థలంలో దాచిపెట్టి మరుసటి రోజు ఈ వ్యక్తులు గంజాయి భాగాలు పంచుకునే సమయంలో పోలీసులు పట్టుకున్నారు పట్టుబడి చేసిన గంజాయి మొత్తం రెండు ఏడు ఎనిమిది నాలుగు కేజీలు విలువ సుమారు అరవై తొమ్మిది వేల ఆరు వందలు ఒక స్కూటీ నాలుగు సెల ఫోన్స్ పట్టుబడి చేసినట్లు డిఎస్పీ శ్రీధర్ రెడ్డి మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు ఐదుగురు నేరస్తులలో ఒకరు సాయి అనే యువకుడు పరారీలో ఉన్నాడని తెలిపారు ఇది స్పెషల్ టాస్క్ లో కోదాడ రూరల్ సిఐ రజితారెడ్డి ఆధ్వర్యంలో చింతల పాలెం ఎస్ఐ సందీప్ రెడ్డి సిబ్బంది లింగరాజు భాస్కర్ అమృతయ్య కవిరాజు శ్రీకాంత్ లను డిఎస్పీ శ్రీధర్ రెడ్డి అభినందించారు గత సంవత్సరాల కాలంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఈ గంజాయి నిర్మూలన ఉద్దేశంతో వివిధ రకాల చర్యలను తీసుకోవడం జరుగుతుంది దానిలో భాగంగా మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఒక రాష్ట్రానికి ఆంటీ నార్కోటిక్ బ్యూరోని పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసి ఒక డీజీ స్థాయి అధికారిని కూడా దాన్ని పర్యవేక్షణకు చేస్తున్నారు సో టీజీ ఆంటీనార్కోటిక్ బ్యూరో డీజీ శ్రీ సందీప్ షాండీల్యా గారు అదేవిధంగా మన సూర్యాపేట జిల్లా ఎస్పీ శ్రీ కె నరసింహ గారి ఆదేశాల మేరకు ఇక్కడ కోదాడ దీని పరిసర ప్రాంతాల్లో మొత్తం అందరూ సిబ్బంది కూడా తమ రూటీన్ కార్యకారాలతో పాటుగా ఈ గంజాయి వీటి నిర్మూలన కూడా ప్రత్యేకంగా కృషి తెలపడం జరుగుతుంది దానిలో భాగంగా జిల్లా ఎస్పీ గారి తర్వాత మా కోదాడ డివిజన్లో పనిచేస్తున్న అధికారులు అందరితో సమన్వయం చేసుకుంటూ ముందు పోతున్నాం ఆ క్రమంలో ఈరోజు ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో తొమ్మిది ఇరవై ప్రాంతంలో మనకు చింతలపాలెం పోలీస్ స్టేషన్ ఈ దొండపాడు గ్రామంలోని బొడ్డు బసవయ్య రోడ్లో ఉన్నటువంటి ఒక ఇంట్లో గంజాయి ఉన్నట్లు నమ్మదగిన సమాచారం వచ్చింది సో ఆ క్రమంలో భాగంగా కోదాడ రూరల్ సిఐ రచిత గారు అదేవిధంగా ఎస్ఐ చింతలపాలెం సందీప్ రెడ్డి వాళ్ళు ఆ సమాచారాన్ని విశ్లేషించుకున్న తర్వాత ఎస్ఐ సందీప్ రెడ్డి ఆధ్వర్యంలో ఒక టీమ్ వీళ్ళని దీన్ని గంజాయి గురించి ముగ్గురులో భాగంగా అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఈరోజు నలుగురు వ్యక్తులను పట్టుకోవడం జరిగింది ఈ ముఖ్యంగా ముడావత్ అశోక్ కలియాస్ భూప్యా అశోక్ ఇతను గాంధీనగర్ తండ చింతలపాలెం మండలం అక్కడే తర్వాత కొత్తపల్లి నాగార్జున ఇరవై రెండు సంవత్సరాలు ఈయన కూడా దొండపాడు ప్రాపరు అదేవిధంగా నంబూరి రత్నాకర్ రెడ్డి ఈయన కూడా దొండపాడు ప్రాపరు తర్వాత వేముల నాగరాజు ఈయన కూడా అక్కడ దొండపాడు గ్రామమే గాంధీనగర్ కూడా దొండపాడు పక్కనే ఉంటుంది సో వీళ్ళు జనరల్గా గంజా కన్జ్యూమ్ చేస్తున్నారు అంటే రెగ్యులర్గా తీసుకుంటున్నారు అనే సమాచారం కూడా ఉంది వీళ్ళ మీద పెట్టిన ప్రత్యేక నిఘా మేరకు ఇది ఈరోజు రోజు సీజ్ చేయడం జరిగింది దానిలో భాగంగా వీళ్ళని అరెస్ట్ చేసినప్పుడు వీళ్ళను ఇంట్రాగేషన్ చేస్తే తెలిసింది ఏంటంటే ఈ నెల ఇరవై ఒకటో తారీఖు వీళ్ళు ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు డిస్టిక్ సీలేరు వడ్డ వెళ్ళి అక్కడ నుంచి ఈ ముడావత్ అశోక్ ఒక మూడు కేజీలు అదేవిధంగా మన కేతవరపు సాయి అని ఒకతను పడార్లో ఉన్నాడు ఐదుగురులో భాగంగా నలుగురు దొరికారు మాకు ఒకతను పడార్లో ఉన్నాడు ఆ కేతవరపు సాయి కూడా ఒక టూ కేజీస్ గంజాయి మొత్తం ఐదు కేజీల గంజాని ఇక్కడికి దొండపాడుకు తీసుకొచ్చి ఈ మధుర లక్ష్మారెడ్డి అనే ఇల్లు ఉంటే ఆ ఇంటి బయట గానుగో కింద ఇది కాసిపెట్టడం జరిగింది వాళ్ళు కన్జూమ్ చేయడానికే తెచ్చుకున్నారు సో వీళ్ళందరూ కలిసి తెచ్చుకున్నారు తెచ్చుకున్న తర్వాత ఈరోజు దాన్ని వాళ్ళు అంటే ఇరవై మూడో తారీఖు గాబు కింద పెట్టిల్లు ఈరోజు దాన్ని షేర్ చేసుకునే క్రమంలో దానికి దాదాపు పన్నెండు వేల ఐదు రూపాయలు ఖర్చు చేస్తున్నారు అందరూ కలిసి సో షేర్ దాన్ని షేర్ చేసుకునే క్రమంగా షేర్ చేసుకుని వెళ్తున్న క్రమంలో మేము పట్టుకోవడం జరిగింది ఇందులో దాదాపు ఒక కేజీ రెండు వందల నలభై గ్రాములు ఈ ముడావ్ అశోక్ దగ్గర నుంచి పంచనామా ద్వారా స్వాధీనం చేసుకోవడం జరిగింది అదేవిధంగా నాగార్జున దగ్గర ఐదు వందల ముప్పై గ్రాములు రత్నాకర్ రెడ్డి దగ్గర ఒక హాఫ్ కేజీ అదేవిధంగా నాగరాజు దగ్గర ఒక ఐదు వందల పద్నాలుగు గ్రాములు మొత్తం టోటల్గా రెండు కిలోల ఏడు వందల ఎనభై నాలుగు గ్రాముల గంజాయి సుమారు డెబ్బై వేల విలువ చేసేది ఒక స్కూటీ కూడా అదేవిధంగా నాలుగు సెల్ఫోన్లు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ కేతవర స్థాయి గురించి సిఐ రజితారెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక పెద్ద టీం మళ్ళీ తిరుగుతున్నది త్వరలోనే ఇతను కూడా పట్టుకుంటాము సో ఈ క్రమంలో ఈ స్పెషల్ టాస్క్లో పూర్తి స్థాయిలో దీన్ని నిఘా ఏర్పరచుకొని పట్టుకున్న సిఐ రజితారెడ్డి అదేవిధంగా ఇద్దలపాలెం ఎస్ఐ సందీప్ మరియు వాళ్ళ టీం సిబ్బంది హెడ్ కానిస్టేబుల్ లింగరాజు అండ్ కానిస్టేబుల్ భాస్కర్ అమృతయ్య కవిరాజు శ్రీకాంత్ వీళ్ళందరికీ కూడా ఎస్పీ గారు